అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము తొలుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది బలపడి అల్పపీడనంగా మారబోతుంది. దీని ప్రభావంతో వచ్చే వారం పాటు ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు తీర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. తీవ్రమైన పిడుగుల్ని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మే ఒకటో తారీఖు నుంచి ప్రజలందరినీ, రైతులందరినీ హెచ్చరించాం. ఖచ్చితంగా మే పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని మనం పదిహేను రోజుల ముందు నుంచి కూడా హెచ్చరించాం. ఆ విధంగానే ప్రస్తుతం అయితే గడిచిన వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. ఇక వచ్చే వారం పాటు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పలు ప్రాంతాల్లో సీమ లాంటి చోట్ల పూర్తిగా కూడా చెరువులు నిండే అవకాశం ఉంది. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రాజెక్టులకు ఇన్ఫ్లో పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు కూడా ఉదయం సమయంలో, అలాగే మధ్యాహ్నం సమయంలో, నిన్న అర్ధరాత్రి సమయం నుంచి కూడా భారీ వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా కానీ రాయలసీమ ప్రాంతంలో ఈ రోజు చల్లటి వాతావరణం కొనసాగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ, దక్షిణ కోస్తా సముద్ర తీర ప్రాంతంలో తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లాలో తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కడప జిల్లాలో భారీ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ పరిసర ప్రాంతాలు, అలాగే డోన్ పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు, గుంతకల్ పరిసర ప్రాంతాలు, అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలతో పాటుగా ఉరవకొండ కానీ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, సింగనమల, మడకశిర, అలాగే రాప్తాడు పరిసర ప్రాంతాలు, తాడిపత్రి పరిసర ప్రాంతాలతో పాటుగా మదనపల్లి, పుంగునూరు, పలమనేరు, పూతలపట్టు, తమ్మలపల్లి, కదిరి, ధర్మవరం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే చిత్తూరు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో చెరువులు నిండే అవకాశం ఉంది. వాగులు పూర్తిగా నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కడప వైపుగా, పులివెందుల వైపుగా, పొద్దుటూరు, ఆళ్లగడ్డ వైపుగా, అలాగే నంద్యాల కానీ, నందికొట్కూరు కానీ, పాణ్యం పరిసర ప్రాంతాలు, నల్లమల్ల వైపుగా, అలాగే శ్రీశైలం వైపుగా, ఇటు దువ్వూరు, మైదుకూరు పరిసర ప్రాంతాలు, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, పులివెందుల, తాడిపత్రి పరిసర ప్రాంతాలు, బద్వేలు, పోరుమిల్లాల పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలని వచ్చే వారం పాటు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా భారీ వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. నెల్లూరు జిల్లాలో వచ్చే వారం పాటు చాలా చోట్ల విస్తారమైన వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా నెల్లూరు జిల్లాలో కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఎక్కువగా ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు నెల్లూరు జిల్లాని నష్టాల్లోకి నెట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గూడూరు, సూళ్లూరుపేట ఈ ప్రాంతాలతో పాటుగా నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వెంకటగిరి, కొవ్వూరు కానీ, కావలి పరిసర ప్రాంతాలు భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా భారీ వర్షాలు మనకి ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కనిగిరి కానీ, మార్కాపురం కానీ, గిద్దలూరు పరిసర ప్రాంతాలు కానీ, ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, ఎర్రగొండపాలెం పరిసర ప్రాంతాలు, కొండేపి లాంటి ప్రాంతాల్లో కూడా మనకి పర్చూరు కానీ, అద్దంకి ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. చీరాల్లో అతి భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా గుంటూరు కానీ, కృష్ణా జిల్లా కానీ, అలాగే ఇటు బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ముఖ్యంగా మనకి రానున్న వారం పాటు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా కూడా భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారమైన వర్షాలను ఈ జిల్లాల్లో, మధ్యాంధ్ర జిల్లాలో, మధ్యాంధ్ర ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వైజాగ్ కానీ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం సిటీల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ, అమలాపురం కానీ, రాజోలు పరిసర ప్రాంతాలు కానీ, మచిలీపట్నం కానీ, అలాగే భీమవరం పరిసర ప్రాంతాలు కానీ, పాలకొల్లు, నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, గుడివాడ పరిసర ప్రాంతాలు కానీ, చీరాల పరిసర ప్రాంతాలు, బాపట్ల, పొన్నూరు, తెనాలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నెల్లూరు కానీ, కావలి కానీ, బీట్రుకొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ముఖ్యంగా వర్షాల్ని బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వచ్చే వారం పాటు వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా సిటీస్ వైజ్ గా మనం చూసుకుంటే సిటీస్ వైజ్ గా విజయవాడ సిటీలో భారీ వర్షం అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. గుంటూరు కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ, అలాగే ఇటు కాకినాడ వైపుగా కానీ, విశాఖపట్నం, విజయనగరం వైపుగా కానీ, నెల్లూరు, ఒంగోలు వైపుగా కానీ, అలాగే ఇటు కర్నూలు వైపుగా కానీ, ఇటు మనం చూసుకుంటే ఏదైతే ఇటు తిరుపతి సిటీ, చిత్తూరు, అనంతపురం ఈ సిటీస్ లో, కడప సిటీలో కూడా భారీ వర్షాలను అయితే మనం చూడడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా పలు ప్రాంతాల్లో చెరువులు నిండి, వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే మనం చెప్పాము, మే నెలలో ఇప్పటి వరకు లేని వర్షాలు, రికార్డు స్థాయి వర్షాలు చాలా చోట్ల మనకి పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు నమోదయ్యే అవకాశాలు, సూచనలు ఉన్నాయని ప్రజలందరినీ హెచ్చరించాము, అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు అయితే రాయలసీమ ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు అయితే గడిచిన వారం రోజుల్లో నమోదవడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం కానీ, ధర్మవరం కానీ, కర్నూలు ప్రాంతం కానీ, అలాగే హిందూపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు చిత్తూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా తీవ్రమైన పిడుగుల వర్షం అయితే గడిచిన వారం రోజులుగా కొనసాగుతున్నాయి. మరొక వారం పాటు వర్షాలు పడే అవకాశం ఉంది. చాలా చోట్ల పూర్తిగా కూడా వర్షాల వల్ల చెరువులు నిండి, అలాగే ప్రాజెక్టులు నిండి, అలాగే ముఖ్యంగా కాలువలు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఏపీలోని చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలు ఇటు విజయవాడ, ఏలూరు వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ, అలాగే మచిలీపట్నం, గుడివాడ వైపుగా కానీ, ఒంగోలు వైపుగా, నెల్లూరు వైపుగా చాలా చోట్ల చెరువులు నిండే అవకాశాలు అయితే సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బెంగళూరు నగరం విషయానికి వస్తే బెంగళూరు నగరంలో గడిచిన వారం రోజులుగా బీభత్సమైన వర్షం అయితే నమోదవుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బెంగళూరు నగరంలో ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో భారీ వర్షం నమోదవుతుంది. కాబట్టి బెంగళూరు నగరంలో కూడా భారీ వర్షాన్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఊచకోత ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో వచ్చే ఐదారు రోజులు భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, అలాగే మహబూబ్ నగర్ కానీ, ఇటు వరంగల్ కానీ, ఇటు నిజామాబాద్ ప్రాంతంలో, అలాగే ఇటు కరీంనగర్ ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే ఉండే అవకాశం ఉంది. తెలంగాణ ప్రజలు కూడా అలర్ట్ గా ఉండండి. కాబట్టి ఓవరాల్ గా మనకి బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా ఏర్పడి స్థిరంగా అదే ప్రాంతంలో కొనసాగే అవకాశం ఉంది. వచ్చే నాలుగు రోజులు కూడా విజయవాడ అలాగే మచిలీపట్నంకి దగ్గరలో మనకి కేంద్రీకృతమై ఉండే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంతాల్లో, తీర ప్రాంతాల్లో ఏపీలో భారీ నష్టం చూసే అవకాశం ఉంది. ఏపీ ప్రజలందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. తెలంగాణ ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.